అన్నమయ్య జిల్లా ఓబులవారిపల్లి మండలం చిన్నంపల్లి పంచాయతీ నందు ఎన్నికల ప్రచారంలో భాగంగా గ్రామంకి విచ్చేసిన ముక్కా రూపానందరెడ్డి కోడలు శిరీష, అలాగే రైల్వే కోడూరు కూటమి అభ్యర్థి అరవా శ్రీధర్కి ఘన స్వాగతం పలికిన ఓబులవారిపల్లి మండల నాయకులు, చిన్నంపల్లి గ్రామ ప్రజలు, ఓబులవారిపల్లి మాజీ ఎంపీపీ తిరుపోల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. చిన్నంపల్లిలో డోర్ టు డోర్ ప్రచారం చేస్తూ ముక్కా శిరీషారెడ్డి ఎంతో ఆప్యాయతగా అవ్వ తాతంతో పరకలిస్తూ ఎన్డీఏ కూటమిని మేనిఫెస్టో వివరిస్తూ గ్లాస్ గుర్తుకు ఓటు వేసి అరవ శ్రీధర్ని, కమలం పువ్వు గుర్తుకు ఓటు వేసి కిరణ్ కుమార్ రెడ్డిని గెలిపించాలని ప్రతి గడప ఎక్కుతూ దిగుతూ ఆమె ప్రచారం చేస్తున్నారు. అలాగే ఎన్డీఏ కూటమి అభ్యర్థి అరవ శ్రీధర్ ప్రచారం, ఎన్డీఏ మేనిఫెస్టో చెప్తూ ప్రతి ఒక్కరికి ఊర్లో ఏ సమస్య ఉన్నా నాకు ఒక అవకాశం ఇవ్వండి, నేను తప్పకుండా మన ఊర్లో ఉండే సమస్యలు తీరుస్తానని, గ్లాస్ గుర్తు ఓటు వేసి నన్ను గెలిపించండి, అలాగే తామర పువ్వుకి ఓటు వేసి కిరణ్ కుమార్ రెడ్డి గెలిపించాలని కోరారు. ఆ గ్రామ ప్రజలందరూ ఎంతో సంతోషంగా వీరిని స్వాగతించి మేళతాళాలతో, హారతులతో, పూల వర్షంతో కురిపిస్తూ ప్రతి ఓటు మీకే అంటూ సంకేతాలు ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ తిరుపాల్, గ్రామస్తులు గంగరాజు, సమ్మెట గజపతిరాజు, నారాయణరాజు, పెద్దిరాజు, జగన్ రాజు, బ్రహ్మయ్య నాయుడు మరియు టీడీపీ నాయకులు, జనసేన నాయకులు, బీజేపీ నాయకులు పాల్గొన్నారు. గ్రామ ప్రజలు రెడ్డి పెద్ద ఎత్తున పాల్గొని ఈ కార్యక్రమం జయప్రదం చేశారు.
ముక్కవారిపల్లె మర్చిపోకుండా వెయ్యాలి, మీరందరితో వేయించాలి.
మీరు ఓటు వేసేటప్పుడు నాలుగో నెంబర్ మీద నొక్కాలమ్మా.
మా పని ఎండలో తిరగడమే, సరేనా? సరేనమ్మా.
నువ్వు
మీరు మాకు తోడు ఉంటే మేము మీకు తోడుగా ఉంటాం ఆటోమేటిక్గా. సరేనాయా? మంచిది. ముక్కవారిపల్లి మాది. గ్లాస్కు కమలం కొట్టేసి గెలిపించాలి ఈసారి కంపల్సరీగా. మీరు వేయాలి, అందరితో వేయించాలి. క్యాస్టా? ఏం క్యాస్ట్ బాబు?
గ్యాసే అంతా ఉండేది. ప్రపంచం గ్లాస్ ప్రపంచమే ఉండదు.
ఈసారి పెర్ఫార్మెన్స్.
వాళ్ళ కోడలు గ్లాస్కి కమలం కోటేసి గెలిపించారు, సరేనా? మీరు ఓటేసేటప్పుడు కూడా ఇట్లా 4వ నెంబర్ మీద ఒత్తి ఓటేయాలి, 4. సరేనా? గెలిపించాలి, సరేనా? తీసుకోండి.
ఎమ్మెల్యే అభ్యర్థి గ్లాసు గుర్తుకై ఓటేయాలతో.
గ్లాస్కి కమలం గుర్తు కొట్టినమా, తప్పకుండా సాయం చేయాలమ్మా. గ్లాస్ గుర్తు నెంబర్ 4 నెంబర్లో ఉంటుందమ్మా. 4 నెంబరు కమలం వచ్చేసి 2 నెంబర్లో ఉంటుందమ్మా.
గ్లాసు గుర్తు పువ్వు గుర్తుతో మర్చిపో నువ్వు.
రెండు మిషన్లు ఉంటాయి.
తలలో పువ్వు పెట్టుకొని గ్లాస్కి ఓటు.
ఒక మిషన్కి వచ్చి.
కోడలు గ్లాస్కి కమలం కోటేసి గెలిపించాలమ్మా. ఇంట్లో మీ వాళ్ళకు కూడా అందరికి చెప్పండి,
నాలుగో నెంబరు వెనకాల రెండో నెంబరు.
సరేనా? మర్చిపోకుండా వేయాలమ్మా. రెడ్డి వాళ్ళ కోడలమ్మా, ఈసారి మీ ఓటు గ్లాస్కి కమలంకి పడాలి, సరేనా? గ్లాస్కి కమలం కోటేసి చంద్రబాబు నాయుడు గారిని సీఎం చేయాలి. తీసుకోండి.
సరే పెద్దమ్మా.
ఈసారి నుంచి పెన్షన్ కూడా 4000 వస్తుంది. మీరు ఓటేసే రోజు కూడా 4వ నెంబర్ మీద ఒత్తి ఓటేయాలి, సరేనమ్మా?
ఆ పాపకు కూడా 10 నెలకు 1500 1500 వస్తుంది.
మర్చిపోద్దమ్మా. 20 ఏళ్ళ నుంచి ఉన్నారు కదా, వీళ్ళని అడిగిండ్రా మీరు ఎప్పుడన్నా?
అడుగుతూనే ఉన్నా పోయిన సంవత్సరం కూడా అడిగినా.
5 సంవత్సరాలకు ఒకసారి ఎవరు వేస్తున్నారు ఓటు? రోడ్డు వేయని వాళ్ళకి మళ్ళీ ఓటు వేస్తున్నారు కదా, కదా? అవునా కదా?
చిన్నంపల్లి గబ్రవారిపల్లి.
మిమ్మల్ని కాదు, మా అమ్మతో మాట్లాడుతున్నా.
నన్ను అడుగుతుందిలేమ్మా.
5 ఏళ్ళకి ఒకసారి ఎవరికి వేస్తున్నారు? రోడ్డు వేయని వాళ్ళకే మళ్ళీ ఓటు వేస్తున్నారు, అవునా?
లే ఇట్లా వచ్చినప్పుడు అడుగుతాను.
అంటే
కారణాలు అవుతుంది, మేము ఉండేవాళ్ళం మేము ఇక్కడ.
నేను ఫస్ట్ టైం వస్తున్నాను మీ ఇంటికి.
నెంబర్ ఏమనేది?
ఈ పదవిలో కూడా మేము ఫస్ట్ టైం దిగుతాము, సరేనా?
960 350 20 2027.
ఆల్రెడీ మీరు చెప్పినా చెప్పకపోయినా నియోజకవర్గం మొత్తం రోడ్లు వేయాలని మేము ప్రచారం కాని ముందు రోజు నుంచే ఫిక్స్ అయినాం కాబట్టి రోడ్లు వేస్తాం, సరేనామా? కోడలమా, గ్లాస్కి కమలం కోటేసి గెలిపించాలమ్మా, సరేనా? మర్చిపోకుండా వేయాలి. మీరు ఓటేసే రోజు కూడా 4వ నెంబర్ మీద ఒత్తి ఓటేయాలి, సరేనా? మీ వాళ్ళకు కూడా చెప్పండి. కమలం కోటేసి గెలిపించాలమ్మా, సరేనా?
మీరు ఓటు వేసేటప్పుడు ఇటు నాలుగో నెంబర్ మీద నొక్కాలమ్మా.
ఇక్కడ చూడండి, సరేనా?
చూడలే ఇప్పుడు కూడా ఓటు వేయమా ఒకసారి.
ముక్కవారిపల్లె మర్చిపోకుండా వెయ్యాలి, మీరు అందరితో వేయించాలి.
ఒకటే తీసిపోయి.
మీరు ఓటు వేసేటప్పుడు ఇటు నాలుగో నెంబర్ మీద నొక్కాలమ్మా.
మా పని ఎండలో తిరగడమే, సరేనా? సరేనమ్మా.
నువ్వు.
అది ఎట్టో దేవుడు ఆయనకి అన్యాయం చేసినాడు, అన్యాయం చేసినాడు మనకు తెలీదు.
ఈసారి వస్తారులే కంపల్సరీగా మన చంద్రబాబు నాయుడు గారే.
అప్పుడు కూడా అందరం మాట్లాడుకుని ఆయనకే చేసినాం, పాపం ఆయనకు ద్రోహం చేయలే, కానీ భగవంతుడు ద్రోహం చేశాడు మనకు తెలీదు.
సరే, ఏం చేద్దాం?
అంతేనాయన. ఇప్పుడు కూడా
నువ్వు ఓటేసే రోజు కూడా ఇదో చూడు, 1 2 3 4, 4వ నెంబర్ మీద ఒత్తి ఓటేయాలి, సరేనా? మర్చిపోవద్దు, పోయేస్తాం.
చేస్తారమ్మా.
నువ్వు అడ్డం వచ్చేట్రనే.
నేను రాలేదులేపా.
గ్లాస్కి కమలం కొట్టేసి గెలిపించాలి. రెండు, ఒకటి ఎంపీ ఓటు కమలంకి, ఎమ్మెల్యే ఓటు గ్లాస్, సరేనా? సైకిల్, గ్లాస్, కమలం అన్నీ ఒకటే. ముఖ్యమంత్రి అయ్యేది మన చంద్రబాబు నాయుడు గారే, సరేనా?
ఈవీఎంలో నాలుగో నెంబర్ మీద వచ్చి బటన్ వేయాలమ్మా.
జయించి శ్రీ కిరణ్ కుమార్ రెడ్డి గారిని ఎంపీ అభ్యర్థిగా అఖండ మెజారిటీతో గెలిపించ ప్రార్థన.
ఒకసారి
మన పార్లమెంట్ అభ్యర్థి గుర్తు కమలం. కమలం గుర్తుకే మన ఓట్లు. జై తెలుగుదేశం, జై బీజేపీ, జై జనసేన.